బృందావనంలోని నిధివనంకి శ్రీకృష్ణుడు వస్తాడు. సముద్ర గర్భంలో కలిసిపోయిన ద్వారకా నగరంలో ఇప్పటికీ కృష్ణుడికి సంబంధించి సజీవ సాక్ష్యాలు ఉన్నాయట. కృష్ణుడి గుండె ఇప్పటికీ సజీవంగానే ఉందని వీటన్నిటి గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, సైన్స్ ఏం చెప్పింది? శ్రీకృష్ణుడి జన్మాష్టమి సందర్భంగా మీకందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మనందరి ఇళ్ళకి శ్రీకృష్ణుడు వస్తాడని సాయంత్రం పూట వెన్న ముద్దలతో సహా ఆయనకిష్టమైన ప్రసాదాలు తయారు చేయటం, అలాగే ఆయనకిష్టమైన భజనలు పాడుతూ ఇంట్లోకి శ్రీకృష్ణుడిని ఆహ్వానిస్తూ బుడిబుడుగు అడుగులు వేస్తే ఆయన ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారని అందరం నమ్ముతాం. కానీ నిజంగానే ప్రతిరోజు రాత్రిపూట బృందావనంలోని నిధివనంకి శ్రీకృష్ణుడు వస్తాడు. అక్కడ తులసి చెట్ల రూపంలో ఉన్న గోపికలతో రాత్రంతా ఆడి పాడి రాసలీలలు జరుపుతాడు. అది మాత్రమే కాదు, ఎన్నో వేల సంవత్సరాల క్రితం సముద్ర గర్భంలో కలిసిపోయిన ద్వారకా నగరంలో ఇప్పటికీ కృష్ణుడికి సంబంధించి సజీవ సాక్ష్యాలు ఉన్నాయట. ఇక కృష్ణుడి గుండె ఇప్పటికీ సజీవంగానే ఉందని పూరి జగన్నాథ్ గుడిలోని మూల విరాట్ విగ్రహంలో శ్రీకృష్ణుడి గుండె పదిలంగా ఉందని కూడా నమ్ముతూ ఉంటారు. అసలు వీటన్నిటి గురించి శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, సైన్స్ ఏం చెప్పింది, ఒకసారి చూద్దాం.
హరి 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 శ్రీ హరి నీ నామమే మాకు గతి. హరి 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 శ్రీ హరి నీ నామమే సద్గతి.
ముందుగా నిధివన్ గురించి మాట్లాడుకుంటే ఇది మధురా నగరం నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు ఆడిపాడిన ప్రదేశాలలో ఈ నిధివన్ కూడా ఒకటి. అందుకే ఇప్పటికీ కూడా శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రిపూట అక్కడికి వస్తాడు అని, అక్కడ గోపికలతో రాధతో ఆడిపాడి చక్కగా రాసలీలలు జరుపుతాడు అని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు. అందుకే అక్కడ 6 దాటితే పూజారులు పూజలన్నీ పూర్తి చేసేసి ప్రతి గుడిని జాగ్రత్తగా మూసేసి తాళాలు వేస్తారు. అది మాత్రమే కాదండోయ్, అటువైపుకి ఎవరిని వెళ్ళనీయకుండా జాగ్రత్తగా చూస్తారు. ఇక్కడ జరిగే ఒక విచిత్రం ఏంటి అంటే, మామూలుగా ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడ ఎన్నో కోతులు తిరుగుతూ ఉంటాయి, ఆకాశంలో పక్షులు కూడా తిరుగుతూ ఉంటాయి. కానీ సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరో వాళ్ళకి చెప్పినట్టుగా అన్నీ అక్కడ నుండి వెళ్ళిపోతాయట. ఆకాశంలో పక్షులు కనపడవు, అలాగే నిధివన్లో ఏ జంతువు కూడా కనిపించదు. అవి కూడా కృష్ణుడి ఏకాంతాన్ని భంగపరచకూడదు అని ఇలా చేస్తాయి అని అందరూ నమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ నిధివన్లో అప్పుడప్పుడు వేణుగానంతో పాటు ఆడవాళ్ల పట్టీల చప్పుడు కూడా వినిపిస్తుంది అని అక్కడి వారు చెబుతూ ఉంటారు. ఇక నిధివన్లో ఇలా జరుగుతుంది అని తెలిసిన తర్వాత కొంతమంది ఆకతాయిలు నిజంగానే అలా జరుగుతుందా అని తెలుసుకోవాలి అని ఫారెన్ నుండి కూడా కొంతమంది వచ్చి రాత్రిపూట అక్కడికి వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ పూజారులు అక్కడి ప్రజలు చాలా గట్టిగా వారిని నిర్బంధించారు. అయినా సరే కొంతమంది ఆగకుండా రాత్రిపూట ఎవరూ లేని సమయంలో నిధివన్ గోడలు దాకి వెళ్ళటం, అలాగే ఎవరికీ కనిపించకుండా రాత్రి అక్కడే ఉండటానికి దాక్కుని చూడటం లాంటివి చేశారు. వాళ్ళందరిలో చాలామంది ప్రాణాలు కోల్పోయారట. ఇక కొంతమంది అయితే మూగవారు, గుడ్డివారుగా అయ్యారట. ఇంకొంతమంది పిచ్చివాళ్ళుగా మారిపోయారట. ఇక నిధివనంలో ఖచ్చితంగా గోపికలు ఉన్నారు అనడానికి సాక్ష్యంగా తులసి వనాన్ని చూపిస్తారు. ఆ తులసి వనంలో లెక్క తప్పకుండా 16,108 చెట్లు ఉంటాయి. ఆ చెట్లలో ఏదన్నా ఒకటి పొరపాటున చనిపోయినా కూడా రాత్రికి రాత్రే మరొక చెట్టు మొలుస్తుందట. అది మాత్రమే కాదు, వాటి వేర్లన్నీ కూడా బయటకి వచ్చి ఎండిపోయినట్టుగా ఉంటాయి. ఇక కాండం, కొమ్మలు అన్నీ కూడా ఏదో నాట్య భంగిమలో ఉన్నట్టుగా నేల మీదకు వంగి ఉంటాయట. ఇక 365 రోజులు మన భారతదేశంలో వర్షం పడదు కదా, ఎంత ఎండలు వచ్చినా ఎండాకాలంలో కూడా అక్కడ ఉన్న తులసి వనంలోని తులసి చెట్లు మాత్రం నిండుగా పచ్చగా కళకళలాడుతూ ఉంటాయట. అందుకే వాటన్నిటినీ 16,108 గోపికలతో పోలుస్తూ నిజంగానే ఆ తులసి చెట్లు రాత్రిపూట కృష్ణుడు రాగానే ఆ వేణుగానానికి మైమరిచిపోయి గోపికలుగా మారుతారు అని అక్కడి వారు చెబుతూ ఉంటారు.
రాధాధర మధురసిక రజనీకర కులతిలక నారాయణ నారాయణ. మురళీగాన వినోద వేదస్తుత భూపాద నారాయణ నారాయణ.
నిధివనంలోనే ఇంకొక విచిత్రమైన విషయం కూడా జరుగుతూ ఉంటుంది. అదే రంగమహల్. నిధివనం మధ్యలో ఉండే రంగమహల్లో ప్రతిరోజు పూజారి 6 గంటలకి తలుపులు మూసే సమయంలో పరుపు మీద పూల పానుపు వేసి పక్కనే రాగి చెంబులో నీళ్లు పెట్టడం, అలాగే స్వీట్లు పెట్టడం లాంటివి చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే అక్కడ నిధివనంలో రాధతో కృష్ణుడు రాసలీలల తరువాత ఏకాంతంగా ఆమెతో గడపడానికి ఆ రంగమహల్కి వస్తారట. దీనికి సాక్ష్యాలుగా ప్రతిరోజు ఉదయం పూజారులు తలుపులు తీయగానే నీళ్లు సగం తాగి ఉండడం, స్వీట్లు కొన్ని తినేసి ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయట. మరి వీటన్నిటినీ సాక్ష్యాలుగా చూపిస్తూ ప్రతిరోజు శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పటికీ నిధివనానికి వస్తాడని, గోపికలకి ఇచ్చిన వరానికి సంబంధించి ఆయన ఇప్పుడు కూడా ప్రతిరోజు ఆయన వేణుగానంతో గోపికలతో ఆడిపాడతారని చెప్తారు. అసలు ఇవన్నీ నిజాలేనా లేక అక్కడి ప్రజలు కావాలని కల్పించి ఇలాంటివి చెబుతున్నారా అని ఒక ఇంటర్నేషనల్ టీవీ సంస్థకి సందేహం వచ్చింది. నిజాలేంటో తెలుసుకోవాలి అని వెంటనే కెమెరా టీంతో సహా అక్కడ దిగారు. కానీ అక్కడ నియమాల ప్రకారం నిధివనంలోకి వారి కెమెరా టీంని అక్కడి వారు అస్సలు ఎలో చేయలేదు. కానీ తెల్లవారుజామున రంగ్ మహల్ పూజారుల సమక్షంలో కెమెరా టీం సమక్షంలో తలుపులు తీయగా అక్కడ నీళ్లు నిజంగానే కొంచెం తక్కువ ఉండడం, స్వీట్లు తిని ఉండడం, అలాగే కృష్ణుడి కోసం రాధ కోసం వేసిన పూల పాన్పు చెల్లా చెదురుగా ఉండడంతో బహుశా ఇవి నిజమేమో అని టీవీ సంస్థ వారు కూడా నమ్మాల్సి వచ్చింది. ఇది మాత్రమే కాదు, నిధి వనంలో ఉండే తులసి చెట్లు అన్నీ కూడా జంటగా ఉంటాయి. అలాగే అక్కడ ఒక కొలను కూడా ఉంటుంది. ఈ కొలనికి సంబంధించి కూడా ఒక అద్భుతమైన చరిత్ర ఉందట. ఒకప్పుడు గోపికలతో బాగా ఆడిపాడుతుండగా ఆ గోపికలలోని విశాఖకు బాగా దాహమైందట. కానీ అక్కడ ఎక్కడా నీళ్లు లేకపోవడంతో వెంటనే కృష్ణుడు ఆయన చేతి వేలుతో అక్కడ భూమి మీద ఒక చిన్న రంధ్రం చేయగా వెంటనే అక్కడ కొలను ఏర్పడింది. ఆ కొలనులోని నీటిని తాగి విశాఖ తన దాహం తీర్చుకుందట. నిధివనంలో ఇప్పటికీ ఆ కొలను ఉంది. ఆ కొలను పేరు విశాఖ. అయితే మన చరిత్రలో విశాఖ కొలను గురించి అలాగే నిధివనంలో కృష్ణుడి బాల్యం గురించి చరిత్రలో ఉంది. కాకపోతే ఇప్పుడు కూడా ప్రతిరోజు కృష్ణుడు వస్తాడు, గోపికలతో కలిసి రాసలీలలు జరుపుతాడు అని ప్రజలు నమ్మడానికి అక్కడ ఉన్న సాక్ష్యాలుగా చూపించేది మొదట తులసి చెట్లు. అలాగే సాయంత్రం 6 తర్వాత అక్కడ పక్షులు కానీ జంతువులు కానీ ఉండకపోవడం కూడా దీనికి సాక్ష్యమని అక్కడ ప్రజలు బలంగా చెప్తారు. ఏది ఏమైనా ఆ కృష్ణ పరమాత్మ ఒకప్పుడు నడియాడిన ఆ స్థలం ఇప్పటికీ ఎప్పటికీ పవిత్రమే. ఇక శ్రీకృష్ణుడికి సంబంధించిన మరో అద్భుతం ఏంటి అంటే ఇప్పటికీ ఆయన గుండె పూరి జగన్నాథ్ గుడిలోని మూల విరాట్ విగ్రహంలో ఉంది అని ప్రజలు నమ్మటం. అసలు దీనికి సంబంధించి ఒక కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. అదేంటి అంటే కురుక్షేత్రం ముగిసిన తర్వాత గాంధారి యాదవ వంశం మొత్తాన్ని శపిస్తుంది. ఆమె శాపం తర్వాత 36 సంవత్సరాలకి నిజంగానే ఆమె శాపం ఫలించినట్టుగా యాదవ వంశంలోని ప్రతి ఒక్కరూ కూడా ఒకరినొకరు చంపుకుంటూ పోతున్నారు. ఈ విషయం రథసారథుల ద్వారా కృష్ణుడు తెలుసుకున్నాడు. ఆయన వెంటనే బలరాముడిని కలవడానికి రాగా ఆయన ధ్యానంలో ఉన్నాడు. కానీ కృష్ణుడు వచ్చిన మరుక్షణమే బలరాముడి ఆత్మ శేషనాగ రూపంలో ఆకాశంలోకి వెళ్ళి గాలిలో కలిసిపోవడం కృష్ణుడు చూశాడు. అప్పుడు తను కూడా తనువు చాలించాల్సిన సమయం వచ్చింది అని అనుకుని మెల్లగా అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మీకందరికీ తెలిసినట్టుగానే జరా అనే వేటగాడు కృష్ణుడిని జంతువుగా అనుకొని ఆయన మీద బాణం వేయగా ఆ బాణం వచ్చి చిటికెన వేలుకి తగలడం, అలాగే కృష్ణుడు ప్రాణాలు వదలడం, ఈ విషయాలు మనకి తెలిసిందే. కానీ ఇక్కడే అసలు విషయం, అసలు కథ మొదలవుతుంది. ఏంటి అంటే, కృష్ణుడు మరణించిన తరువాత ఆ విషయం తెలుసుకున్న అర్జునుడు వెంటనే అక్కడికి వచ్చి కృష్ణ పరమాత్మకి అంతిమ సంస్కారాలు చేస్తారు. దహన సంస్కరణలు జరిగినప్పుడు చితిలో అన్ని అవయవాలు కాలిపోయినా కూడా నీలి రంగులో కృష్ణ పరమాత్మ గుండె మాత్రం వజ్రంలా మెరుస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా కనిపించింది. అర్జునుడికి అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఆ నీలి వస్తువుని ఆయన చేతిలోకి తీసుకొని దానిని ఎన్ని విధాలుగా సంస్కరణలు చేయాలని చూసినా ఆ నీలి వస్తువుకి ఏమీ కాలేదు. అదే శ్రీకృష్ణ పరమాత్మ గుండె అని చెబుతూ ఉంటారు. ఆయనకి ఏమి చేయాలో అర్థం కాక దేవుళ్ళని ప్రార్థించినప్పుడు ఆకాశవాణి పలికిందట. ఆ కృష్ణ పరమాత్మ గుండెని ఒక వేప చెట్టు మొద్దుకి కట్టి నదిలో వదిలేయమని ఆకాశవాణి చెప్పడంతో అర్జునుడు చేసేదేమీ లేక అలాగే చేశాడు. కానీ కొన్ని సంవత్సరాల తరువాత ఎవరైతే వేటగాడు శ్రీకృష్ణుడి కాలికి బాణం వేశాడో అతనే మరోసారి ఒక అటవీ జాతికి సంబంధించిన తెగలో బిస్వాబసు అనే పేరుతో పుట్టాడు. ఆ బిస్వాబసు ఒకరోజు నది దగ్గర తిరుగుతూ ఉండగా అతనికి ఆ వేప మొద్దు కనిపించింది. వెంటనే అతను మెరుస్తున్న ఆ నీలి వస్తువుని తీసుకొని వెళ్ళి అతని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజించడం మొదలుపెట్టాడు. ఆ నీలి వస్తువు ఎంత కాంతివంతంగా ఉంది అంటే అది చూసిన ప్రతి ఒక్కరూ కూడా దానికి నమస్కారాలు పెడుతూ వెంటనే ఆధ్యాత్మికత భావనలో మునిగి తేలిపోతున్నారట. ఇక ఈ విషయం ఆ నోట ఈ నోట అక్కడ ఉన్న రాజు వరకు వెళ్ళింది. ఖచ్చితంగా ఆ నీలి వస్తువు నా దగ్గరే ఉండాలి అని రాజు బలంగా కోరుకున్నాడు. వెంటనే ఆ వస్తువుని నాకు ఇవ్వమని బిస్వాబసుకి కబురు పంపాడు. కానీ బిస్వాబసు దానికి ఒప్పుకోలేదు. అయితే రాజు బలగంతో కూడా అతని మీదకు దండయాత్రకు వస్తాడని తెలిసి ఎవ్వరికీ చెప్పకుండా బిస్వాబసు ఆ నీలి వస్తువుని ఎవ్వరికీ చెప్పకుండా ఒక చోట భద్రంగా దాచిపెట్టాడు. అయితే రాజు దానికి కూడా ఒప్పుకోకుండా బిస్వాబసుని మరింత ఒత్తిడి చేయడంతో ఇక చేసేదేమీ లేక ఆ రాజుకి కళ్ళకు గంతలు కట్టి ఆ వజ్రాన్ని చూపించడానికి తీసుకువెళ్ళాడు. కానీ ఆశ్చర్యకరంగా అక్కడ ఆ నీలి వస్తువు లేదు. అప్పుడు బిస్వాబసుతో పాటు రాజు కూడా చాలా బాధపడ్డాడు. ఎంతో ఆప్యాయంగా, ఎంతో ప్రేమగా నిన్ను నా జీవితం అంతా పూజిస్తే కనీసం ఒక్కసారి కూడా చూసే అవకాశం నాకు కల్పించలేదు అని బాధపడుతూ రాజ్యాన్ని అన్నీ వదిలేసి అతను అడవిలో పస్తులతో ఆ శ్రీకృష్ణ పరమాత్మని పూజిస్తూ ఒకరోజు నిద్రపోతుండగా అతనికి కలలో శ్రీకృష్ణ పరమాత్మ కనిపించి, నువ్వు వెంటనే మాకు ఆలయం కట్టు, నాతో పాటు బలరాముడు, సుభద్ర విగ్రహాలని కూడా ఆ గుడిలో ఉంచు, నీకు తెలియకుండానే ఖచ్చితంగా నువ్వు కోరుకుంటున్నట్టుగా ఆ నీలి వస్తువు నా గుండె ఆ విగ్రహాలలోకి వచ్చి చేరుతుంది అని చెప్పాడట. వెంటనే లేచిన ఆ రాజు పూరి జగన్నాథ్ ఆలయాన్ని నిర్మించాడు. అయితే విచిత్రంగా అక్కడ వేప మొద్దుతోనే విగ్రహాలను తయారు చేయాలి అని కలలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం, కానీ అలా ఎంత ప్రయత్నించినా కూడా ఆ నది దగ్గర ఉన్న వేప మొదళ్లతో అస్సలు ఎవ్వరూ విగ్రహాలుగా చెక్కలేకపోవడం జరిగింది. దాంతో ఏం చేయాలో రాజుకి అస్సలు అర్థం కాలేదు. ఎంతో మందిని పిలిచినా కూడా ఎవ్వరూ ఆ వేప చెట్లని విగ్రహాలుగా మార్చలేకపోయారు. కానీ అనుకోకుండా ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, రాజా మీరేమీ అనుకోకండి, మీరు అనుమతిస్తే నేను ఆ చెట్ల మొదళ్లతో విగ్రహాలని తయారు చేస్తాను, కానీ నాకు ఒక కండిషన్ ఉంది, 21 రోజులు నన్ను ఆ ఆలయంలో వదిలేయండి, బయట నుండి తలుపులన్నీ వేసేయండి, ఎవరు లోపలికి రాకూడదు, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని అడిగారట. ఇక చేసేదేమీ లేక ఆ రాజు ఆ కండిషన్కి ఒప్పుకున్నాడు. అయితే వృద్ధ బ్రాహ్మణుడు లోపలికి వెళ్ళాడు తప్ప 21 రోజులలో ఒక్క రోజు కూడా కనీసం ఆకలి దప్పులకి కూడా బయటకి రాలేదు. అప్పటికే 10-15 రోజులు గడిచిపోయాయి. అసలే వృద్ధ బ్రాహ్మణుడు లోపల ఆకలి దప్పులతో చచ్చిపోతే మళ్ళీ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందేమో అని రాజుకి భయమేసింది. అందుకే ఇక పట్టలేక వెంటనే తలుపులు తీసి అసలు లోపల ఏం జరుగుతుంది అని చూశాడు. ఆశ్చర్యకరంగా తలుపులు తీయగానే ఆ వృద్ధ బ్రాహ్మణుడు మాయమైపోయాడు. కానీ దురదృష్టవశాత్తు ఇంకా విగ్రహాలు పూర్తిగా చెక్కలేదు. 21 రోజులు పూర్తవ్వలేదు కదా, మరి అందుకే ఇంకా విగ్రహాలు పూర్తవ్వలేదు. కానీ చేసేదేమీ లేక ఆ విగ్రహాలని అలాగే ప్రతిష్ఠించారు పూరి జగన్నాథులు. అలాగే ఆ పూరి జగన్నాథ్ విగ్రహాలలో ఇప్పటికీ ఆ నీలి వస్తువు ఉంది. దానిని శ్రీకృష్ణ పరమాత్మ గుండెగా ప్రతి ఒక్కరూ భావిస్తారు. అలా ఆ బ్రాహ్మణుడు మాయమైపోవడం, ఆ తర్వాత పూర్తిగా విగ్రహాలు కాకపోవటం, అయినా సరే వాటిని ప్రతిష్ఠించడం జరిగింది అని చెబుతూ ఉంటారు. అయితే అసలు ఇందులో నిజమెంత ఉంది? నిజంగానే పూరి జగన్నాథ్ టెంపుల్లో ఉన్న మూల విరాట్ విగ్రహంలో నిజంగానే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె ఉందా అనంటే ఇప్పుడు మనం ఒకసారి మన పురాణ ఇతిహాసాల్లోకి వెళ్తే కనుక మనకి ఉన్న భగవద్గీత గ్రంథంలోనే ఒకచోట ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంలోనే మనకి దీని గురించి చెప్పబడి ఉంది అని చాలామంది చెబుతూ ఉంటారు. నాకైతే ఆ శ్లోకం రాదు కాబట్టి మీకు వినిపిస్తాను. అయితే దాని అర్థం అయితే చెప్తాను చూడండి. ఆ శ్లోకం ఏంటి అంటే, పవిత్రాంతఃకరణుండై ప్రాయోపవేశ శంభునం బ్రాణంబుల వర్జించి వైకుంఠపద ప్రాప్తుండయ్యును. ఇది దేని గురించి చెప్పారు అంటే, అసలు నిజంగానే శ్రీకృష్ణ పరమాత్మకి ఎవరైతే శ్రీకృష్ణ పరమాత్మకి బాణం వేశారో వారి గురించి అనమాట. అయితే అసలు అతను ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మకి తన చేతి నుండి వదిలిన బాణం తగిలింది అని తెలుసుకున్నాడో అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ కాళ్ళ మీద పడి క్షమించమని కోరి, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఎంత సర్ది చెప్పినా కూడా అతని మనసులో అతనిని క్షమించుకోలేక ప్రాయోపవేశం అంటే నిజంగా చితిలో పడి అతనంతటా అతనే చనిపోయాడట. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఆశీర్వాదం పొందడం వల్ల వైకుంఠానికి వెళ్ళిపోయాడట. ఒకవేళ నిజంగానే జర వైకుంఠానికి వెళ్ళిపోయి ఉంటే అతనికి మళ్ళీ జన్మ ఉండదు కదా, మోక్షం వచ్చినట్టే కదా. అంటే అప్పుడు అసలు ఈ బిస్వాబసు అనే కథ ఎంతవరకు నిజం? ఆ విషయం మీరే ఆలోచించాలి. మరి ఇప్పుడే మీకు ఇంకొక డౌట్ రావచ్చు. అయితే ఇదంతా నిజం కాకపోతే పూరి జగన్నాథ్ టెంపుల్లో బ్రహ్మ పదార్థం ఉంది అంటారు కదా, మరి అది ఏంటి అని ఈ విషయం గురించి మనం ఇంకొక స్పెషల్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాము. మరి ఇక్కడికైతే నిజంగానే అసలు పూరి జగన్నాథ్ టెంపుల్కి అలాగే మన శ్రీకృష్ణ పరమాత్మ గుండెకి సంబంధించిన విషయం గురించి క్లారిటీ వచ్చింది కదా. ఇక నెక్స్ట్ విషయంలోకి వెళ్ళిపోదాం. అదేంటి అంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఆయన అవతారాన్ని చాలించిన కొద్ది రోజులలోనే ద్వారకా నగరం సముద్ర గర్భంలో సునామీ ద్వారా కలిసిపోయింది అనే విషయం మనందరం వింటూనే వస్తున్నాం. అయితే ముఖ్యంగా ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు గారు ద్వారకా నగరాన్ని పరిశీలిస్తున్నప్పుడు ద్వారకా నగరంలోని ఉత్తర భాగంలోని ఒక ద్వారం 1528వ సంవత్సరంలో నిర్మించబడింది అని కనుక్కున్నారు. అప్పుడే ఆర్కియాలజిస్టులకి ద్వారకా నగరం గురించి, అలాగే సముద్రంలో మునిగిపోయిన ద్వారకా నగరం నిజంగా ఉందా లేదా అనే విషయాల గురించి తెలుసుకోవాలని ఉత్సుకత మొదలైంది. అప్పటి నుండి రీసెర్చ్లు చేయటం మొదలుపెట్టారు. 1983లో ఎస్ఆర్ రావు గారు ఆయన టీంతో కలిసి సముద్ర గర్భంలో సబ్మెరైన్లో వెళ్ళి తవ్వకాలు జరపగా అక్కడ ద్వారకా నగరం యొక్క అవశేషాలు, బయటపడ్డాయి. అది మాత్రమే కాకుండా అసలు ఇప్పటి మెట్రోపాలిటన్ సిటీస్ని తలదన్నేటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఆ మహానగరంలో ఉండేవి అని కూడా వాళ్ళు కనిపెట్టారు. అయితే అక్కడ అస్సలు ఆ సముద్ర గర్భంలో రీసెర్చ్ చేయటానికి వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ పరిశోధన కేవలం 3 ఏళ్ల పాటు చేసి ఆపేశారు. మళ్ళీ రీసెంట్గా 1 ఇయర్ క్రితం మళ్ళీ కొంతమంది సైంటిస్టులు సముద్ర గర్భంలో ఉన్న ద్వారకా నగరాన్ని అసలు అక్కడ ఉన్న విశేషాలని బయట పెట్టాలి అనే ఉద్దేశంతో రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. నిజంగా అక్కడ వాతావరణం అనుకూలించి ఇప్పుడున్న మన అడ్వాన్స్డ్ టెక్నాలజీస్తో కనుక పరిశోధనలు ముందుకెళ్తే మనకి సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకా నగరం గురించి, శ్రీకృష్ణ పరమాత్మ గురించి మరిన్ని విషయాలు త్వరలోనే తెలుస్తాయి. దేవుడు నమ్మి ప్రతిరోజు శ్రీకృష్ణ పరమాత్మ నిధివనానికి వస్తాడు అని నమ్మేవాళ్ళు ఎంతోమంది ఉంటే, అసలు అంతా సైన్సే, దేవుడు లేడు అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పటికీ సైన్స్కి అంతు చిక్కని విషయాలలో శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించిన విషయాలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి అటువంటి అద్భుతమైన శ్రీకృష్ణ పరమాత్మ నామాన్ని స్మరిస్తూ ఈరోజు మీకందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. హరే కృష్ణ.